చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనము డ్రిప్ పైప్ను ఏ విధంగా ఫిట్ చేస్తామనేది ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. వీడియోను చివరి వరకు చూడండి, ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకండి మిత్రులారా. చూడండి మిత్రులారా, ముందుగా మనము ఎంత అవసరం ఉంటుందో అంతవరకు పైప్ లైన్ను జేసీబీ ద్వారా తీయించుకొని ఇలా దో పైపులు, తర్వాత దానికి సంబంధించిన యాక్సెసరీస్ భాగాల పార్ట్స్ అన్నీ కూడా రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి మిత్రులారా, దో పైపు మనము ఈ విధంగా పైన పెట్టుకొని వాటికి డ్రిప్ పైప్ హోల్స్ వేసే డ్రిప్పర్ అనేది ఉంటుంది. ఆ డిగ్గర్ ద్వారా ఈ దో పైపులకు మనము హోల్స్ చేసుకోవాలి. తర్వాత హోల్స్ చేసిన తర్వాత వాటికి దానికి సంబంధించిన భాగాలన్నీ కూడా పెట్టుకోవడం జరుగుతుంది. పెట్టుకున్న తర్వాత ప్రతి పైపు కూడా గమ్ ద్వారా అతికించాలి. అతికించిన తర్వాత ఇప్పుడు మనం ఎక్కడైతే పైప్ లైన్ అనేది తీసుకున్నామో ఆ పైప్ లైన్లో ఈ విధంగా ఇప్పుడు మనం ఇవన్నీ ఫిట్ చేసినటువంటి ఈ డ్రిప్ లైన్ను మనము ఈ పైప్ లైన్కు కొరకు తీసిన లైన్లో వేయడం జరుగుతుంది. ఈ విధంగా మనము లైన్లో వేసి తర్వాత మనము పంటకు నీరును అందించవచ్చు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది మనము ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, లేదంటే మీకు ఈ డ్రిప్కు సంబంధించిన వ్యక్తులు అనేవారు ఉంటారు, వారి వద్దకు వెళ్ళి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. చూడండి మిత్రులారా, దీనివల్ల అనేక లాభాలు ఉంటాయి. మనము ఈ విధంగా వాటర్ అందించవచ్చు అనేది ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. చూడండి మిత్రులారా, మనం ఇప్పుడు లైన్ పరిచిన తర్వాత, డ్రిప్ లైన్ పరిచిన తర్వాత మనం మోటార్ ఆన్ చేయగానే ఈ విధంగా చుక్కలు చుక్కలుగా రావడం జరుగుతుంది మిత్రులారా. వాటర్ అనేది వృధాగా పోవు. మనకు ఎంత అవసరమో అంతే అన్ని గంటలు చార్జ్ చేసుకొని తర్వాత ఆఫ్ చేసుకోవచ్చు. మనకు అవసరం లేనప్పుడు మోటార్ బంద్ చేసుకోవచ్చు మిత్రులారా. చాలా తక్కువ సమయంలో ఎక్కువ వాటర్ అందించవచ్చు. నా ఛానల్ ముందర ప్లీజ్ లైక్ చేయండి.